రైతులందరికీ నమస్తే అన్న. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయో, ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. నా ఇప్పటి వరకు అయితే టాప్ రేట్ అయితే 600 అయితే ఒక ఐటమ్ టాప్ రేట్ అయితే పడింది నా 600లతో. ఇంకో ఐటమ్ 580, 595 కూడా అక్కడక్కడ పడ్డాయి. ఒక ఐటము, ఒక్కొక్క ఐటమే 580, 590, 600తో ఒక్కొక్క ఐటమ్ మాత్రమే పడ్డాయి. క్లాసులు ఎక్కువ ఏం ఐటాలు పోయినాయి, ఎక్కడెక్కడ ఏ రేట్లు పోయినాయి అంటే క్లాసులు 500 నుంచి 550 రూపాయల వరకు ఎక్కువ ఐటాలు పోయినాయి. అన్లిమిటెడ్గా ఎక్కువ ఐటాలు 500 నుంచి 550 రూపాయల వరకు అయితే నెంబర్ 1 క్లాసులు పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ 400 నుంచి 500 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవైతే పలకడం జరిగింది. నా థర్డ్ క్వాలిటీలు వచ్చి 200 నుంచి 350 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలికింది. ఇక పొడికాయలు ఇవన్నీ ఏమని చూసుకుంటే కొంచెం బాగుండే ఐటాలు ఇవన్నీ 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పొడికాయలు అక్కడక్కడ 100 రూపాయలు కూడా ఎక్కువ లేదు, అక్కడక్కడ పడ్డాయినా 50, 60, 70, 80 ఇట్లయితే పడ్డాయి ఎక్కువ పొడికాయలు. యావరేజ్గా ములకలచెరువులో ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం 400 నుంచి 550 రూపాయల వరకు అయితే యావరేజ్ ఐటాలు అయితే ఇవి ఉన్నాయన్న. రైతులకు న్యాయం జరిగిన రేట్లు ఇవి. ఇక్కడైతే ఈ రోజు అయితే 600 అయితే టాప్ రేట్ పలికింది. చూద్దాం ఇంకా ఏమన్నా ధరలు పెరిగితే, ఇంకా టైం ఉంది కదా, ఇంకా 10 వరకు అయితే యాక్షన్ జరుగుతూనే ఉంటుంది. ఇంకా ధరలు ఏమైనా పెరిగితే నెక్స్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ములకలచెరువు ఇప్పటి వరకు అయితే 600 టాప్ రేట్న. ఇది మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.